ముందుగా జై భీమ్. ఈ యొక్క మహత్తరమైనటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినటువంటి తమ్ముడు యాదగిరి అన్న కిష్టాసాగర్ యాదన్నకి మరియు ఇతర మిత్రులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, అంటే నేను కూడా కూర్చుంటుండే కానీ జనగామలో పల్లె పాటల పండుగ అని ఒక కార్యక్రమం ఉంది, అక్కడికి వెళ్ళాలా, సో నా వంతు మాట్లాడితే అయిపోద్దని చెప్పి వచ్చినాను. గత 4 సంవత్సరాలుగా వీళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టినప్పటికీ కూడా, అంటే 3 సంవత్సరాల నుండి నేను ఏ కార్యక్రమానికి కూడా సహాయ సహకారాలు అందించినా హాజరు కాలేకపోయినా వాస్తవానికి సారి క్షమించాలి. ఈసారి మాత్రం ఖచ్చితంగా హాజరు కావాల్సిందేనని చెప్పేసి ఏది ఏమైనా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ యొక్క మన ఇంద్రవల్లి రమేష్ అన్న అన్నట్టు ఈ యొక్క స్టేజీ వాతావరణం చూస్తే నిజంగా ఒక మహోద్యమం ఉద్యమానికి నాంది పలికినట్టుగా, ఒక గొప్ప ఉద్యమం జరుగుతున్నట్టుగా, ఒక కలర్ఫుల్ అనేది ఇక్కడ రావడం అనేది చాలా గొప్పతనమని భావిస్తా ఉన్నాను. తమ్ముడు ఇంకొక ఆయన ఏమన్నాడంటే, మేము ప్రోగ్రాం పెడితే చాలామంది రారు అన్నాడు. వస్తారు కంపల్సరీగా. ఏదైనా మంచి జరిగే పరిణామ క్రమం లోపల మంచి దగ్గర తక్కువ మందే ఉంటారు, డిస్కో డాన్సుల దగ్గర లక్షల మంది ఉంటారు. అది ఇంతమంది ఉన్నా కానీ ఒక్కొక్కరు 1000 మంది పెట్టు కాబట్టి మీరు దాన్ని అన్యదా భావించవద్దు. ఇంత గొప్ప అమర కళాకారుల సంస్మరణ సభకు నన్ను పిలిచినందుకు సంతోషిస్తూ ఒక పాట పాడి నేను ముగిస్తాను. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఊళ్ళ రేవుల్ల మట్టి పొత్తిళ్ళల్లా, పువ్వా పువ్వుల తీరు అమరులుంటారు.
ఆంధ్రుల చేతుల పెత్తనము చేసేటి, పెత్తనము చేసేటి దొరల భూస్వాముల కోటలను పగులగొట్టి, వెతల వనములోన విప్లవము పూయించి, తెలంగాణ చరితంటే త్యాగాల చరితాని, ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడమాని, చాటి చెప్పిన ధైర్య సాహస వీరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మిత్రులారా, తెలంగాణ ఉద్యమం ముగిసిన తర్వాత కళాకారులకు ఏమైనా అయ్యిందంటే అది నీటి మూటే అయింది. మన ఆశలు గల్లంతైనయి. అసలైనటువంటి కళాకారులను పక్కన పెట్టి టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్లకు భజన చేసే వాళ్ళకు మాత్రమే ఉద్యోగాలు కల్పించి అసలైన కళాకారులను బయట ఉంచింది వాళ్ళే ఈ కళాకారులు. టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు మోసం చేసింది. ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వకుండా మా బతుకుల్ని ఆగం చేసిందని బజార్లోకి వచ్చి వీళ్ళు కొట్లాడితే మన వాళ్ళని అరెస్ట్ చేసి కేసులు పెట్టి జైళ్ళలో పెట్టినటువంటి చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉంది. కాళ్ళకు గజ్జగట్టి ఈ నిరంకుశమైనటువంటి పరిపాలనను గద్దె దింపాలనే అకుంఠిత దీక్షతోటి ఊరూరు తిరిగి పాటలు పాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత సంవత్సరం నుండి కాలయాపన చేస్తా ఉన్నది. సీఎం గారి దృష్టిలో ఉందో లేదో కానీ జూపల్లి గారి దృష్టికి, మహేష్ కుమార్ గౌడ్ గారి దృష్టికి ప్రతి కళాకారుడు కూడా వెళ్ళి విన్నపాలు చేస్తా ఉన్నారు. అయినా కాలయాపన జరుగుతూ ఉంది. ఇక్కడ నుండి నేను ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ప్రభుత్వానికి ఒక సందేశాన్ని ఇస్తా ఉన్నాను. అయ్యా, బయట 700 నుంచి 1000 మంది కళాకారులు పొట్ట చేత పట్టుకొని ఏం చేయాలో అర్థం కాక, ఒక కళాకారుడికి పాట తప్ప ఇంకా ఏది రాదు. వాళ్ళు బయట ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించి వాళ్ళకు ఒక జీవిత భరోసాని ఇవ్వగలరని కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను సందేశాన్ని చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా 1 ఇయర్ లోపల వీళ్ళకి ఉద్యోగాలు రావాలని కోరుకుంటూ.